మామా, బిగ్ బాస్ సీజన్ ఎయిట్ ఈరోజు సండే. సండే అంటే ఫన్ డే, ఇంకా లాస్ట్ డే అనమాట బిగ్ బాస్ సీజన్ ఎయిట్కి. విన్నర్ అనౌన్స్మెంట్ చేయడానికి రామ్ చరణ్ గారు అయితే గ్లోబల్ స్టార్ రాబోతున్నారని సమాచారం. దీనికంటే గొప్ప విషయం ఏంటంటే, గౌతమ్ ఫ్యాన్స్ ఎవరైనా ఉంటే హట్ అవ్వకుండా అబ్బా, నేను చెప్పేది పక్కా నిజం. ఎందుకంటే గౌతమ్కి సెకండ్ ప్లేస్ రాలేదు, ఫస్ట్ ప్లేస్ రాలేదు, కామెడీగా థర్డ్ ప్లేస్ అంట వచ్చిందంట. థర్డ్ ప్లేస్, సెకండ్ ప్లేస్లో నబీల్, ఫస్ట్ ప్లేస్లో నిఖిల్ అయితే ఉండడం జరిగిందంట. ఇది ఎంతవరకు నిజమే ఎంతవరకు అబద్ధమో తెలియదు, కానీ నాకు గౌతము థర్డ్ ప్లేస్ అంటమే ఫస్ట్ నవ్వు వచ్చింది, తర్వాత ఇలా నవ్వు వస్తుంది, ఆగట్లేదు గాయస్. ఇది తెలిసినప్పటి నుండి నాకైతే బుర్ర పాడవుతుంది. అసలు గౌతమ్కి విన్నింగ్ పొజిషన్లో ఉంటాడురా బాబు అనుకుంటే థర్డ్ ప్లేస్లో పడేటివి అంటే నాకు అర్థం కాలేదు. ఎందుకంటే వరంగల్ ఇంపాక్ట్ అనేది నబీల్కి ఉంటుంది. ఎందుకంటే నబీల్కి యూట్యూబ్లోను తర్వాత ఇన్స్టాగ్రామ్లోను ఫాలోవర్స్ కూడా ఉన్నారు. అలాగే గట్టిగా వరంగల్లో గట్టిగా వీళ్ళు ఏమన్నా క్యాంపెయినింగ్ చేసి ఉంటారు, ఇది బయటికి రాలేదు. ఎంతవరకు నిఖిల్ గురించి ఆలోచించారు, గౌతమ్ గురించి ఆలోచించారు, కానీ తక్కువ అంచనా వేసింది నబీల్ని. చాప కింద నీరులా పాకి ఓట్లు అనేవి పడడం జరిగింది. దానివల్లే సెకండ్ పొజిషన్లో ఉన్నాడంట నబీలు. అది కాకుండా థర్డ్ ప్లేస్లో, ఫిఫ్త్ ప్లేస్లో వచ్చేపటికి ఎలిమినేట్ అయ్యింది అవినాష్, ఫోర్త్ ప్లేస్లో వచ్చేపటికి ప్రేరణ అయితే ఎలిమినేట్ అయిందని క్లియర్గా కనబడుతుంది. లాస్ట్ త్రీ నెంబర్స్ అయితే ఉన్నారు టాప్ త్రీ. టాప్ త్రీలో నిఖిల్, గౌతమ్ అండ్ నబీల్ అయితే ఉండడం జరిగింది. చూద్దాం, అసలు లాస్ట్ వరకు చూస్తే కానీ, ఈరోజు షో చూస్తే కానీ అర్థం కాదు. బయట ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా చెప్తున్నారు. నాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం అయితే నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. ఎవరైనా సరే మిగిలిపోతే కామెంట్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. అబ్బా కంపల్సరీగా మెసేజ్ చేయండి. ఎవరైనా సరే అప్డేట్స్ ఏమైనా ఉంటే, కొత్త విషయాలు ఏమైనా ఉంటే మన కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. దాని మీద ఒక వీడియో చేసి అవతల పడేద్దాం. Okay, thank thank you. Signing off Ashok.